పొద్దున ఐదింటికి లేచి, ఐదింటికి లేచినావా? ఐదింటికి లేచి అయితే వాకింగ్ అట్లా బయలుదేరుతున్నాం. మావాడు రవితేజ, అది చెప్పు రవితేజ.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
ఇగో చెప్పులు కూడా వేసుకోలేదు మావాడు అయితే, వాకింగ్ వస్తుండు. చల్లటి చలికి, చల్లటి చలిలా
గడ్డ ఆడుతున్నాయి ఫ్రెండ్స్.
చలి మామూలుగా లేదు, చంపేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఇంతకీ ఇప్పుడు నువ్వు GYM వరకు బైవాకి వెళ్తావా ఇక?
Bye okay.
ఎందుకు అట్లా? బండి బండి ఉంది కానీ పల్సర్ బండి ఉంది ఇక, బండిలో పోవచ్చుగా.
వామప్ లెక్క అవుతుంది పొద్దున పొద్దున. నువ్వు బండి మీద పోతే ఎందుకు?
అంతేనా? వామ పంట పొద్దున పొద్దున జిమ్కి వాకింగ్ తోటి అంతే అంతే.
అంతేగా ఫ్రెండ్స్. మరి
అని నడుస్తుంది, సాగుతుంది కదా.
ఫ్రెండ్స్ మొత్తం గడ్డ ఆడుతున్నాయి ఫ్రెండ్స్ ఈ మొత్తానికి. ఎందుకంటే ఇది బాగా డేంజర్ ఉన్నది చలి. మాస్క్ ఎత్తి పెట్టుకున్నట్టే కొంచెం డస్ట్.
మధ్యలో మధ్యలో కుక్క పిల్లలు, మధ్యలో మధ్యలో అలా
ఇక రేపటి నుంచి మనవాడు కూడా జిమ్కి వస్తాడంట, మొత్తం కండలు వేస్తాడంట, మొత్తం బ్లాక్స్ వేస్తాడంట. మీరే సపోర్ట్ చేయాలా ఫ్రెండ్స్.
మామూలుగా కాదు.
నేనంటే ఇది వేసుకున్న కొద్దిగా కవర్ ఉన్నది, వేరే లెవెల్ ఉన్నది నాది.
అమ్మో, ఏ నాదైతే టీ షర్టు చలి చంపేస్తుంది. ఈయనన్నా full T shirt,
అంటున్నాయి కదా మొత్తం.
balls of freezing. ఇంకా మామూలుగా కాదు. ఎందుకన్నా మరి బయటికి వచ్చిన అనిపిస్తుంది. మంచిగా నిద్ర పోతుండే ఆరామ్సే.
మరి అట్లా ఉంటది. అది కెమెరా పోతున్నది
కెమెరా అంటే ఇంకా మరి చలి పెడుతుంది. మరి నేను ఏం చేయను?
మంచిగా.
క్లోజ్ చేద్దామా?
ఓ జిమ్ చూపియావా?
ఇంకా GYM వరకు పోవాలి కదా.
అదే వచ్చేసి మాది GYM ఫ్రెండ్స్. వాడ పైన సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్,
కనిపిస్తుంది నీ నుంచి,
రెండు లైట్లు.
కనిపిస్తలేదు ఫ్రెండ్స్, కనిపిస్తలేదు ఫ్రెండ్స్, కానీ కనిపిస్తున్నట్టు ఇమాజినేషన్ లో చెప్పేసి.
ఓ ఏ అది కాదా బ్రో, గిదే రెండే లైట్లు.
ఎక్కడ ఏది నువ్వు ఏ GYM అంటున్నావు?
ఇది కాదా, గిదే GYM.
నువ్వు ఇళ్ళ జాయిన్ అయినావా? అవునా? అంటే వేరేది కూడా ఉండే, నువ్వు ఇళ్ళ జాయిన్ అయినావు అనుకోలే నేను. అటు సైడ్ ఒకటి ఉంటది, అల్ల జాయిన్ అయినావు అనుకో.
రెండు లైట్లు ఉన్నాయి విషయం అదే ఫ్రెండ్స్. దా నడు పోతాం.
వెళ్ళిపోతున్నావు అయితే. నేను పైసలు కట్టలేదు, నేను పైసలు కట్టలేదు ఫ్రెండ్స్. సో మా ఫ్రెండ్ అయితే పైసలు కట్టేసిండు, వెళ్ళిపోతుండు. బాయ్ చెప్దాం ఇక్కడ నుంచి. ఏ బాయ్ రవితేజ.
బాయ్ బాయ్, అలా కనబడతలే.
ఇప్పుడు కనిపిస్తున్నాడు.
బాయ్ బాయ్, మళ్ళా రేపు కలుద్దాం. బాయ్. ఫోన్ తీసుకో.
My మైకి అవా?